మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని ఉప్పల్ నియోజకవర్గంలో నియోజకవర్గం ఇన్ఛార్జ్ పరమేశ్వర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ముఖ్య కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథులుగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి గారు, అబ్జర్వ్డ్గా నియమించబడ్డ బడంగ్పేట్ మాజీ మేయర్ పారిజాత నరసింహారెడ్డి గారు, టీపీసీసీ జనరల్ సెక్రటరీ దుర్గం భాస్కర్ గారు హాజరయ్యారు. కార్యక్రమంలో నూతనంగా ఎన్నిక కానున్న డివిజన్ అధ్యక్షుల ప్రొఫార్మా బయోడేటాను పరిశీలనకు తీసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ఉప్పల్ కార్పొరేటర్ రజిత పరమేశ్వర్ రెడ్డి గారు, చర్లపల్లి డివిజన్ కార్పొరేటర్ బొంతు శ్రీదేవి రామ్మోహన్ గారు, కాప్రా డివిజన్ కార్పొరేటర్ స్వర్ణరాజ్ గారు, నియోజకవర్గంలోని A block, B block division అధ్యక్షులు, అనుబంధ సంస్థల అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఎవరైతే ఫామ్స్ నింపుతా ఉన్నారో వాళ్ళకి ఆ కమిటీలో స్థానం కల్పించబడింది. అదే సందర్భంలో డివిజన్ ప్రెసిడెంట్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లకు రేపు ఎట్లాంటి నామినేటెడ్ పోస్టును ఎక్స్పెక్ట్ చేయొద్దు. టెంపుల్ కమిటీస్ కావచ్చు, ఇందిరమ్మ ఇండ్ల కమిటీలు కావచ్చు, లేదా ఏదైనా డైరెక్టర్ పోస్టులు కావచ్చు, అట్లాంటి నామినేటెడ్ పోస్టులు ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఎందుకంటే మీకు పూర్తిగా పార్టీ మిమ్మల్ని నమ్మి బాధ్యతగా ఇప్పుడు అన్నకు తోడుగా ఒక సైనికులు లెక్క, పరమేశ్వరంతో పాటు ఒక సైనికులు లెక్క మీరు ఉండాలని చెప్పేసి పార్టీని కింది స్థాయి నుంచి బూత్ లెవెల్ నుంచి నిర్మాణం చేయాలని బాధ్యత అప్పచెప్తుంది. కాబట్టి 24/7 ఏ కార్యకర్త ఎప్పుడు ఏ అవసరం వచ్చి కష్టాలలో ఉన్నా, సుఖంలో ఉన్నా, ఏ అవసరం ఉన్నా అన్న ఒక కాల్ చేసినా మీరందరూ కూడా ఆ కార్యకర్తకు అందుబాటులో ఉండాలి. కాబట్టి అది బాధ్యతగా భావించండి. దానివల్ల ఎవరు అభద్రతకు గురి కావద్దు, అధైర్యపడద్దు. ఎందుకంటే అనేక పదవులు మిగతా వాళ్ళకి వస్తాయి. అది పార్టీ పదవులు కావచ్చు, లేదా రాబోయే నామినేటెడ్ పదవులు కావచ్చు, అందరికీ అవకాశాలు వస్తాయి. పదవులు ప్రభుత్వం మనది కాబట్టి పదవులు మన చేతిలో పని, అన్న చేతిలో పని కాబట్టి పదవులు వస్తాయి. ఎవరు అభద్రతకు గురి కావద్దు.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు డివిజన్ ప్రెసిడెంట్స్ అవుతారు, కమిటీ అవుతుంది. తర్వాత మళ్ళీ మీకు డివిజన్ల వారీగా.